మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Right, welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సామాన్య మధ్య తరగతి ప్రజలకు గ్యాస్ అందించాలని ప్రతిపాదన చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ డెలివరీ చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగానే హోటల్స్ కన్నా కూడా కమర్షియల్ సిలిండర్స్ వెళ్తాయి. ఇంటి పర్పస్ ఇంట్లో ఉండే వారు వాడుకోవడానికి రెసిడెన్షియల్ సిలిండర్ వెళ్తాయి. అయితే ఇక్కడ దీన్ని ఆసరాగా తీసుకొని, అంటే కమర్షియల్ సిలిండర్కి రెసిడెన్షియల్ సిలిండర్కి రేటు వ్యత్యాసం ఉంటుంది. సో దీన్ని ఆసరాగా తీసుకుని హోటల్ వాళ్ళు గ్యాస్ వారితో, గ్యాస్ ఏజెన్సీ వారితో కుమ్మక్క అయిపోయి రెసిడెన్షియల్ సిలిండర్ అంటే ఇంటికి వెళ్ళాల్సిన సిలిండర్లు దొంగదారి పట్టించి ఈ విధంగా హోటల్స్లో వాడటం అనేది జరుగుతూ ఉంటుంది.
మా బతుకు పోతుంది. మేము కష్టపడి కూడా చేస్తుంటాం.
రోజుకి ఎన్ని? రోజుకు రెండు వాడతారా?
ఒకటి రెండు పెద్ద ఒకటి వాడుతున్నాం.
ఈ రెండే పెద్ద ఒకటి.
పెద్ద ఒకటి ఇది ఒకటి వాడతారు, అది ఒకటి రెండు అవుతుంది. పెద్ద ఒకటి చిన్న ఒకటి వాడతారు.
అది మీది ఎక్కడ డిపో? ఎక్కడ గ్యాస్?
మరి new colony.
New colony depot. అదే ఇక్కడ న్యూ కాలనీ డిపో వస్తుంది. ఇది
అందరూ చూస్తారు. న్యూ కాలనీ, అక్కయ్యపాలెం, పైన అపార్ట్మెంట్స్ అన్నీ వస్తాయి. అందరూ తెలుసు.
ఏ డిపో? న్యూ కాలనీ డిపో. ఏ ఏజెన్సీ? Dwaraka gas agency.
చాలా వరకు హోటల్స్లో అధికారులు తనిఖీలు చేయడం, కేసులు రాయడం సర్వసాధారణంగా మారింది. అయినా సరే వీరి బుద్ధి మారటం లేదు. ఇప్పుడు మనం చూడొచ్చు, ప్రస్తుతం ఇక్కడ గానామామ విశాఖపట్నం కాంప్లెక్స్ దగ్గర ఉన్నటువంటి గానామామ ఏదైతే ఉందో గానామామ బిర్యానీ పాయింట్ ఇది. ఈ బిర్యానీ పాయింట్లో పూర్తి స్థాయిలో ఏదైతే ఉందో రెసిడెన్షియల్ సిలిండర్ వాడుతూ ఉన్నారు. ఏదైతే అంటే ఇంటికి డెలివరీ చేసే సిలిండర్లు ఏవైతే ఉన్నాయో ఆ సిలిండర్లు వాడుతూ ఉంటారో. దీనికి వీడియోలన్నీ కూడా సుమన్ టీవీ చేతికి చిక్కాయి. దీంతో ఎవరైతే ఉన్నారో గ్యాస్ ఏజెన్సీ ఆ వ్యక్తిని కూడా ప్రశ్నించగా, ఇలా కాకపోతే మేము ఎట్లా బతకాలి, సో మాది ద్వారకా గ్యాస్ ఏజెన్సీ, మేము ఎప్పుడు కూడా డెలివరీ చేస్తూ ఉంటాము, సో ప్రతిరోజు ఒకటి లేక రెండు సిలిండర్లు ఈ హోటల్కి ఇస్తూ ఉంటాము, ఏవి రెసిడెన్షియల్ సిలిండర్స్ ఇస్తూ ఉంటామంటూ కూడా ఆయన కూడా చెప్పడం జరిగింది. అయితే ఇంత జరుగుతున్నా కూడా అధికారులు ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితి అయితే మనకు పూర్తి స్థాయిలో కనబడతా ఉంది. ప్రస్తుతం ఈ గానామామలో ఇప్పుడు మనం లోపలికి కూడా వెళ్ళి ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సంబంధిత అధికారి ఎవరైతే ఉన్నారో అధికారితో పాటు మనం కూడా లోపలికి వెళ్ళి ఇన్స్పెక్షన్ చేసాం. లోపల పరిసరాలన్నీ కూడా చాలా అధ్వాన్నంగా ఉన్నాయి. మనం చూడొచ్చు. ఈ సైడ్ స్క్రీన్ ఏదైతే ఉందో ఆ సైడ్ స్క్రీన్ మీద విజువల్స్ అన్ని కూడా డిస్ప్లే అవుతా ఉన్నాయి. లోపల ఏదైతే ఉందో వండి వార్చాల్సినటువంటి, అంటే ప్రతి ఒక్కరు కూడా వచ్చి అంటే ఇంటికి వెళ్తే టైం అవుతుందని చెప్పి సాధారణంగా పని వర్క్ చేసుకునే వారందరూ కూడా ఇక్కడికి వచ్చి బిర్యానీలు తినడం సర్వసాధారణంగా ఉంటుంది. బయట ఫుడ్ అందరూ కూడా ఇష్టంగా తింటున్నారు. అయితే దీన్నే ఆసరాగా చేసుకున్న ఆ ఫుడ్లో టేస్టింగ్ సాల్ట్ కావచ్చు, ఫుడ్ కలర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా వేసేసి ఇష్టానుసారంగా ప్రజల ఆరోగ్యంతో వీళ్ళందరూ కూడా ఆటలు ఆడుకుంటా ఉన్నారు. సో ఇప్పటికే కొన్ని కొన్ని రెస్టారెంట్లో మనం ఇప్పటికే చూసాము, ఫుడ్ తినిన తర్వాత వాంతులు కావడం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా జరిగిన దాఖలాలు కోకలలుగా సుమన్ టీవీ అయితే చూపించడం జరిగింది. అయితే ఇంత జరుగుతున్నా కూడా ఎవరైతే ఉన్నారో ఈ హోటల్ తాలూకు నిర్వాహకులకి కనీసం బుద్ధి రాని పరిస్థితి అయితే కనబడతాం. మరోవైపు ఇక్కడ చూడొచ్చు, రోడ్డు మీద ఇష్టానుసారంగా వెహికల్స్ అన్ని పెట్టేసి, రోడ్డు మీద ఇష్ట రీతిలో వెహికల్స్ అన్ని పెట్టేసి రోడ్డు పైన వచ్చి వ్యాపారం చేస్తా ఉన్నారు. ఇక్కడ ఇప్పుడు వాహనాలు కూడా వెళ్తున్నప్పుడు కాస్త ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఎవరు పడితే వాళ్ళు వచ్చి హోటల్కి వెళ్ళేవారు, కనీసం పార్కింగ్ సదుపాయం లేదు, లోపల ఫైర్ అండ్ సేఫ్టీ లేదు. ఎలా పడితే అలా పెట్టేసి ప్రజల జీవితాలతో, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు ఈ గానా మామ వాళ్ళు. సో ఇప్పటి ఎవరైతే ఉన్నారో గ్యాస్ వాడితే ప్రతిరోజు 2 సిలిండర్లు వీళ్ళకి ఇస్తున్నారని ఆయనే చెప్తా ఉన్నారు. అంటే ఇంత జరుగుతున్నా కూడా అధికారుల కంటికి ఇది ఎందుకు చిక్కలేదు. సో ప్రస్తుతం ఎవరైతే ఉన్నారో సివిల్ సప్లై అధికారులను కూడా రావటం, ఇన్స్పెక్షన్ చేసి ధృవీకరించారు. సో చర్యలు తీసుకుంటామంటూ కూడా ఆవిడ కూడా చాలా చెప్పే రెండు పనులున్నా కూడా సుమన్ టీవీ తెలంగాణ ఆవిడ కూడా వచ్చిన సంఘటన స్థలానికి వచ్చి పూర్తి స్థాయిలో ఇవన్నీ కూడా చూడడం అయితే జరిగింది. చెప్పకుండా చర్యలు తీసుకుంటామని కూడా ఆవిడే చెప్పడం కూడా జరిగింది. అయితే ఒక సివిల్ సప్లైకే కాకుండా ఇక్కడ ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారులు కూడా ఈ హోటల్ మీద దృష్టి సారించారు. ఎందుకంటే లోపల పరిస్థితులన్నీ చూడవచ్చు, చాలా ఎంత అధ్వానంగా ఉన్నాయంటే లోపలంతా కూడా కిచెన్ వండే ఆ కిచెన్ కూడా చాలా అధ్వానంకర రీతిలో కిచెన్ ఉంది. సో నిల్వ పదార్థాలన్నింటితో పాటు వండేసి ఆ ఫుడ్నే కస్టమర్లకి డెలివరీ చేస్తున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. సో ఇప్పటికైనా ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారులు కావచ్చు, సివిల్ సప్లై అధికారులు కావచ్చు, ఇక్కడ చూడొచ్చు ట్రాఫిక్కి సంబంధించి పోలీస్ అధికారులు కావచ్చు, పూర్తి స్థాయిలో వచ్చి ఇటువంటి హోటల్ పైన దృష్టి సారిస్తారని అందరితో పాటు మనం కూడా కోరుకున్నాం. చూసిన ఉండండి సుమన్ టీవీ వీడియో జర్నలిస్ట్ రవితేజతో చంద్ర, sumantv Visakhapatnam.